హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు నాగర్కర్నూలు నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి బుద్ధసముద్రం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇది వచ్చేసి తిమ్మాజిపేట మండలానికి సంబంధించినటువంటి గ్రామం. ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని విజిట్ చేస్తే కంపల్సరీగా ఇక్కడ ఒక వ్యక్తి గెలవబోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. తన పేరు ప్రస్తావన తెర మీదకి రావడానికి గల కారణాలు ఏందని చెప్పేసి మనం అన్న దగ్గర అయితే మనం మీట్ అయినాం, రామాంజనేయుల దగ్గర. అన్న చెప్పండి, వాస్తవానికి మన గ్రామంలో టోటల్గా చూసుకున్నట్లయితే ఈరోజు ఒక రామాంజనేయుల పేరు మారుమోగుతూ ఉంది. అసలు మీ పేరు మారుమోగడానికి గల ప్రధాన కారణం ఏంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ RGTVకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకనంటే నా వరకు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మా జనాల ప్రకారంగా ఊర్లో మార్పు రావాలి. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు మార్పు మార్పు అంటున్నారు కానీ ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు మేము ఒక యువకునికి అవకాశం ఇస్తే యువకుడు చదువుకున్నాడు అంటే నేను ఉస్మానియా యూనివర్సిటీ పీజీ చేసిన యువకునికి అవకాశం ఇస్తే ఆ సంపన్న వర్గాలతో నేను కలిసి ఉంటా ఊర్లో. ఈరోజు నేను బీదవాడిని కావచ్చు, బీదవాడిని అయినా సరే కానీ సంపన్న వర్గాలు నా వెంబడి ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఒక కాల పోటీ కానీ ఊర్లో ప్రజల నాడిని కానీ సాధారణ కూలీలను కానీ మీరు ఎంక్వైరీ చేస్తే మీకు తెలిసిన
కూడా స్మైల్ కూడా రాబోతుంది. ఎందుకంటే ప్రజల్లో కూడా వాస్తవానికి సంతోషపూర్వకంగా చెప్తా ఉన్నారు. ఎలా చూస్తారా నా విషయాన్ని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గ్రామ ప్రజలకు నేను ఎన్ని ముక్కోటి దండాలు పెట్టినా చాలా తక్కువనే. ఎందుకనంటే ఒక బీదోడు మా కళ్ళ ముందులో పెరిగినోడు పిల్లలు అంటే వేరే ఎలక్షన్లకు డబ్బు అవన్నీ ప్రభావితం చేస్తవి, కులం ప్రభావితం చేస్తుంది. మామూలుగా స్థానిక ఎలక్షన్లకు మాత్రం ఖచ్చితంగా క్యాండిడేట్ ఎలాంటి వాడు, గ్రామ పంచాయతీలో మాత్రం ఊర్లో పుట్టి పెరిగినప్పటి నుంచి మన ప్రవర్తన, మన తీరు, మన ఎడ్యుకేషను ఇవి ప్రవర్తన మనని ముందుకు నడిపిస్తాయి అన్నట్టు. ఈరోజు నేను ఏం లేకపోవచ్చు, నాకు పొలం కుంట పొలం లేకపోవచ్చు, అయినా నన్ను ప్రజలు ఇంత ఆదరిస్తారంటే వాళ్ళకి తెలుసు. చిన్నప్పటి నుంచి మాలో అందరిలో ప్రతి మా ఊర్లో ఇప్పుడు మా విలేజ్లో కులమత భేదాలు లేవు. ఏ ఊర్లో ఉన్నా కొన్ని కులమత భేదాలు ఉంటాయి. మా ఊర్లో కులమత భేదాలు లేవు, ఏం లేవు. సంపన్న వర్గాలు అందరం ఇప్పుడు నా వెంబడి ఉందే ఆల్మోస్ట్ 100కు 99% మంది నా వెంబడే వస్తున్నారు. నేను ఏం లేదు, వాళ్ళని వాళ్ళ అండా చూసుకొని నేను పోతున్నా. నీలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలిరా, ఊర్లో మార్పులు రావాలి. చాలామందికి ఇల్లు తిరుగుతున్నాయి, కొంతమంది పింఛన్ రాలేదయ్యా కొంచెం చేపియండి, కొంతమంది ఆధార్ తప్పుపడ్డదయ్యా చేపియండి, కొంతమంది మాకు జర సరైన ఇంకా ఇల్లు రాలేదయ్యా వచ్చిన వాళ్ళకే వచ్చింది మాకు రాలేదంటారు. ఇవన్నీ నేను నోట్ చేసుకుంటున్నా. మా తరపున, మా యువకుల తరపున నేను చెప్తూనే ఉన్నా. నేను చేస్తుంటే మా ఇంకా ఒక పెట్టినాను, స్టాండర్డ్ చదువుకున్న యువకులను పెట్టినా, వాళ్ళే నోట్ చేసుకుంటారు. ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి రాసుకుంటున్నాం. మా ఎలక్షన్లు అయిపోయింది ఆవిడే మేము గెలిచిన పడే ఏమేమి రాసుకున్నాం అనేది మొత్తం లిస్టు ఒక పాయింట్అవుట్ చేసి మన ఊరు ముచ్చట్లని మా ఊర్లో ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో నేను మెన్షన్ చేస్తాను మన ఊర్లో ప్రాబ్లమ్స్ ఇవి, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇల్లు మా వార్డు మెంబర్లను పట్టుకొని పోయి ఇల్లు ప్రచారం అంటే ఎన్నడూ లేని మార్పు మొదలు ఖచ్చితంగా నాతోనే మార్పు మొదలవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నాకంటే పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, నాకంటే మేధావులు ఉన్నారు మా దాంట్లో, అయినా నాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళకు కూడా సిచ్యువేషన్ చూసుకున్నారు. చదువుకున్న అబ్బాయి రావాలి, మంచి అబ్బాయి రావాలి, అందరినీ కలుపుకోలు ఉండాలి, ఊర్లో ఇది ఎప్పుడు ఇట్లా సామరస్యంగా ఉండాలనే కోరికతోనే మంచి మంచి మేధావులు కూడా నాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక చేయను. ఎందుకంటే మనం ఏం చేసినా గ్రామ పంచాయతీ మన ఆస్తులు అమ్మి ఇవ్వలేము, మన ఇంట్లోకి వెళ్ళి ఇవ్వలేము. మనం గవర్నమెంట్ నుంచి పైనుంచి వచ్చే నిధులని సక్రమంగా మనం పేదవాడికి అందరికి అందించాలి. కొంతమంది ఇంట్లో మగపిల్లలు ఉండరు, తెలియని ఆడోళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి అడగలేరు, పోయలేరు. మండలంలో పని పడ్డా, డిస్ట్రిక్ట్ లెవెల్లో పని పడ్డా వాళ్ళకి ఎవరు హెల్ప్ చేయరు. అదే మగపిల్లలు ఉంటే పోయి చేసుకుంటారు. నేను అలాంటి వాళ్ళకి కూడా ఇంటికి వెళ్ళి, అమ్మ నీకు ఏం అవసరం వచ్చింది, నీ ఆధార్ కార్డులో ఏమైనా ప్రాబ్లం ఉందా, అమ్మ నీ భూమి విషయంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, నీకు పింఛన్ విషయంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, నేనే ఇంటికి వెళ్ళి కనుక్కొని ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే సార్ దగ్గర కానీ పై లెవెల్ ఆఫీసర్ల దగ్గర కానీ వెళ్ళి ఖచ్చితంగా సొల్యూషన్ చేస్తాను. నేను దానికి ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ప్రతి ఒక్కరు అరే ఈ పిల్లగాన్ని ఎంచుకొని మంచి పని చేస్తామని మళ్ళీ నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు నన్ను గుర్తించుకునేలానే చేస్తా తప్ప వాళ్ళు ఎందుకు ఎంచుకుని మాత్రం చేయను. ఆ నమ్మకం నాకు ఉంది, నిలబెట్టుకుంటా 100%. ఎందుకంటే.